హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చాలా స్పైసీ అండ్ క్రిస్పిగా అరటికాయ ఫ్రై అండి. చూసారా, చూడటానికి చేపల ఫ్రైలా ఉంది కదా. వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టండి. నేను అరటికాయతో పులుసు చేసి చేపల పులుసు మాదిరి టేస్ట్ వచ్చేలాగా చేసుకోవచ్చు. అది కూడా మీకు రీసెంట్గా పోస్ట్ చేశాను, అది కూడా చూడండి. అట్లానే ఫ్రై కూడా ఎలా చేసుకోవాలో క్రిస్పీగా అదే ఫ్లేవర్తో చూసారా. ఈ రెసిపీ కోసం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. అరటికాయను ఇట్లాగా సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. రౌండ్గా కాకుండా కొంచెం కోలగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లా కొంచెం చేప షేప్లో వస్తుంది. ఇలా అరటికాయలన్నీ కూడా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో రుచికి సరిపడా సాల్ట్, కారం అయితే 1.5 స్పూన్ వేసుకున్నాను. నేను ఇక్కడ ఒక అరటికాయ చేశానండి, దానికి తగినట్టుగా చెప్తున్నాను. కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, అట్లానే హాఫ్ స్పూన్ నల్ల మిరియాలు తీసుకొని వాటిని అప్పటికప్పుడు కచ్చపచ్చగా దంచుకోవాలి. మిరియాల పౌడర్ వేసుకోవడం కంటే ఇట్లా అప్పటికప్పుడు పౌడర్ చేసి వేసామనుకోండి, ఆ స్పైసీనెస్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ స్పూన్ అయింది కదా, ఆ మిరియాల పొడి కూడా వేసుకున్నాను. ఇందులో బియ్యపిండి వచ్చేటప్పటికి 1.5 స్పూన్ బియ్యపిండి యాడ్ చేసుకోవాలండి క్రిస్పీనెస్ కోసం. అట్లానే శనగపిండి కూడా 1.5 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ 2 స్పూన్లు వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా పౌడర్తో వీడియో మిస్ అయిందండి. అయితే ఇలా పౌడర్ అంతా కూడా కలిపేసుకున్నాక అరటికాయ ముక్కలకి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ని అద్దుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయనవసరం లేదండి. పొడి పొడిగానే ఇట్లా అరటికాయ మనం వాటర్లో నుంచి తీసాం కదా, ఆ చెమ్మ సరిపోతుంది. అరటికాయ ముక్కలన్నింటినీ కూడా చూడండి ఈ విధంగా పౌడర్ అంతా బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. కొంచెం కడాయి నాన్ స్టిక్ పాన్ అయితే మనకు బాగుంటుంది. ఆయిల్ వేసుకోవడం తక్కువ వేసుకోవాలి, ఒక 2-3 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కడాయి అంతా స్ప్రెడ్ చేసుకొని ఇట్లా 1 by 1 అన్నీ కూడా స్లైసెస్ కింద పేర్చేసుకోవాలి. ఎక్కువగా వేసామనుకోండి ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా పరుచుకున్నట్టు వేసుకొని ఒక 3 మినిట్స్ ఫ్రై అవ్వాలి. చిన్న మంట మీదే, మూత పెట్టకూడదండి. ఇలా టర్న్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత వన్ సైడ్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్రై అయిపోతుంది. ఇట్లా టర్న్ చేసుకుంటూ ఒక 2-3 టైమ్స్ మనం అలా తిప్పి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లోపల వరకు ఫ్రై అవుతుంది. అట్లానే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. మూత పెట్టలేదు కదా మనం, మూత పెట్టామనుకోండి అరటికాయ మెత్తబడుతుంది. అందుకని మూత పెట్టకుండానే ఇట్లా ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఎప్పుడూలా కాకుండా అరటికాయ ఫ్రై ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి నేను చేసిన విధంగా. చూసారా అలా క్రిస్పీగా ఫ్రై అయిందో, అలానే రావాలి. రెండో వైపు కూడా, ఇంకో వైపు కూడా కాల్ చేసుకుందాం. అట్లా ఫ్రై చేసేసుకోవాలి.
రెడీ అయిపోయింది. చూసారా, ఫ్రై అంతా కూడా క్రిస్పీగా అయిపోయింది కదా, ఆయిల్ కూడా. ఇప్పుడు తీసేసుకొని ప్లేట్లోకి రెండో వాయి కూడా వేసేసుకోవాలి. ఇట్లా సరిపడినన్నే వేసుకొని అటు ఇటు మీకు ముందు చూపించిన విధంగా రెండు వైపులా దోరగా కాకుండా కాస్త అంత క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మనం కాస్తే వేసుకున్నాం కదండి, అది సరిపోతుంది. మూత పెట్టకుండా ఆయిల్ తక్కువ టిప్స్తో చేసుకున్నారనుకోండి, చాలా పర్ఫెక్ట్గా అరటికాయ ఫ్రై అనేది సూపర్ ఉంటుంది. రసము సాంబారుతో తినేయచ్చు, ఉత్తినోటితో కూడా స్నాక్స్ కింద కూడా ఇలా చేసుకొని తినచ్చు. అరటికాయ బజ్జీలు కాకుండా ఒకసారి ఇలా కూడా చేసుకోండి. ఈవినింగ్ టీ టైం స్నాక్లా కూడా బాగుంటుంది. ఈసారి గెస్ట్లు వచ్చినప్పుడు చేపల ఫ్రై తినని నాన్ వెజ్ వాళ్ళైతే ఇట్లా రెసిపీస్ చేసి పెట్టండి, చాలా సర్ప్రైజ్ అవుతారు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. Thank you.